Hi everyone, welcome to job updates in Telugu YouTube channel. Hindustan Aeronautics Limited హెచ్ఏఎల్లో ఖాళీగా ఉన్నటువంటి ఆపరేటర్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఐటీఐ మరియు డిప్లొమా చేసినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. దీనికి శాలరీస్ చూసుకుంటే స్టార్టింగ్లో అరవై వేల వరకు కూడా శాలరీ అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ పోస్టులన్నీ కూడా మనకి ఫిక్స్డ్ టెన్యూర్ బేసిస్ పైన మనకి ఫిల్ చేస్తున్నారు. పర్మనెంట్ jobs కాదు ఇవి, ఫిక్స్డ్ టెన్యూర్ బేసిస్ పైన ఫిల్ చేస్తున్నారు. కాకపోతే శాలరీస్ అనేది చాలా హైగా ఉంటాయి. అలవెన్సెస్ అనేవి అంటే మనకి శాలరీతో పాటుగా కొన్ని అలవెన్సెస్ అనేది ఇస్తారు, అవి కూడా చాలా ఎక్కువగా రావడం జరుగుతుంది. సో నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్ని ఇస్తాను. ఆ వాట్సాప్ గ్రూప్ లింక్లో జాయిన్ అవ్వడం ద్వారా డైలీ జాబ్ అప్డేట్స్తో పాటుగా హాల్ టికెట్స్ కానీ, అడ్మిట్ కార్డ్స్ కానీ, రిజల్ట్స్ కానీ ఏమైనా రిలీజ్ అయినప్పుడు వాట్సాప్ గ్రూప్ ద్వారా కూడా నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు అవైలబుల్లో ఉంది. ఫ్రెండ్స్, ఇది మనకి detailed notification Hindustan Aeronautics Limited నుంచి రిలీజ్ అవ్వడం జరిగింది. నోటిఫికేషన్ నెంబర్ మీరు ఇక్కడ చూడవచ్చు. అయితే అసలు ఈ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ అనేది ఏం చేస్తుంది అనేది ఫస్ట్ మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఎయిర్ క్రాఫ్ట్స్ ఏవైతే ఉంటాయో, యుద్ధ విమానాలు అంటాము మనం తెలుగులో, ఆ ఎయిర్ క్రాఫ్ట్స్ని వీళ్ళు తయారు చేయడం జరుగుతుంది. ఎస్యు థర్టీ అని, అలాగే మనకి చూసుకున్నట్లయితే మిగ్ ట్వంటీ వన్ అని, అలాగే మిగ్ ట్వంటీ సెవెన్ ఎం అని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ మనకి కొత్త కొత్తవి వీళ్ళు కనిపెడుతూ డెవలప్మెంట్ చేస్తూ ఉంటారు. సో వీటిని ఇక్కడైతే మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది. డైరెక్ట్గా దేశానికి సేవ చేస్తున్నట్లు ఉంటుంది మనం కన్నా హెచ్ఏఎల్లో వర్క్ చేస్తే. అండ్ వర్క్ కూడా చాలా పీస్ఫుల్గా మనకి ఉండడం జరుగుతుంది. నాసిక్ సంబంధించినటువంటి హెచ్ఏఎల్ ఎయిర్ క్రాఫ్ట్ డివిజన్లో ఈ ఉద్యోగాలను అయితే ఫిల్ చేస్తున్నారు. ఒకసారి మనకి వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి చూసుకుంటే మనకి ఆపరేటర్ ఎలక్ట్రికల్ సంబంధించి మూడు వేకెన్సీస్ ఉన్నాయి. ఆపరేటర్ ఎలక్ట్రానిక్స్ ఎనిమిది ఉన్నాయి. ఆపరేటర్ మెకానికల్ ముప్పై ఒకటి, ఆపరేటర్ ఫిట్టర్ పదకొండు, ఆపరేటర్ ఎలక్ట్రీషియన్ నాలుగు వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ పోస్టులకు సంబంధించి ఇక్కడ మనకి కేటగిరీ వైజ్గా ఎన్నెన్ని వేకెన్సీస్ రిజర్వేషన్ చేయబడి ఉన్నాయనేది కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. అంటే ఏ క్యాస్ట్ వారికి ఎన్ని అనేది మనకి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ వేకెన్సీస్ అన్నీ కూడా మనకి ఫిక్స్డ్ టెన్యూర్ బేసిస్ పైన టెన్యూర్ బేసిస్ పైన మనకి ఫిల్ చేస్తున్నారు. మినిమం మనకి ఫోర్ ఇయర్స్ పాటు ఈ టెన్యూర్ అనేది ఉంటుంది. మ్యాక్సిమం ఫోర్ ఇయర్స్ పాటు ఈ టెన్యూర్ అనేది ఉంటుంది. దాని తర్వాత వాళ్ళు ఈ టెన్యూర్ని పెంచవచ్చు లేదా అక్కడే నిలిపివేయవచ్చు. అది హెచ్ఏఎల్ రిక్వైర్మెంట్ని బట్టి మనకి ఉండడం జరుగుతుందన్నమాట. వన్స్ మీరు కన్నా ఇందులో జాయిన్ అయిపోతే తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిచయాల ద్వారా మీరు అక్కడ ఉన్నటువంటి పర్మనెంట్ జాబ్స్కి మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది ఈజీగా. ఇక ఈ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే క్వాలిఫికేషన్స్ అండ్ ఎక్స్పీరియన్స్ ఏమైనా అవసరం ఉందా అంటే మనకి ఓన్లీ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది, ఎక్స్పీరియన్స్ ఏం అవసరం లేదు. సో క్వాలిఫికేషన్ చూసుకుంటే ఆపరేటర్ ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రికల్ అనే పోస్ట్కి డిప్లొమా ఇన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఆపరేటర్ ఎలక్ట్రానిక్స్కి అప్లై చేయాలంటే డిప్లొమా ఇన్ ఎలక్ట్రానిక్స్ కానీ, లేదా ఎలక్ట్రానిక్స్ అండ్ టెలికమ్యూనికేషన్ కానీ, లేదా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆపరేటర్ మెకానికల్ సంబంధించి డిప్లొమా ఇన్ మెకానికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు.
ఆపరేటర్ ఫిట్టర్కి అయితే మనకి ఐటీఐలో ఫిట్టర్ ట్రేడ్ చేసిన వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఆపరేటర్ ఎలక్ట్రీషియన్కి అయితే ఐటీఐలో ఎలక్ట్రీషియన్ ట్రేడ్ చేసిన వాళ్ళు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. అయితే ఈ ఉద్యోగాలకు మీరు అప్లై చేయాలనుకుంటే మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఎన్ని అంటే మీరు మీ యొక్క క్వాలిఫికేషన్లో ఎన్ని మార్కులు మీకు ఉండాలి అంటే unreserved O B C economically weaker section అయితే సిక్స్టీ పర్సెంట్ లేదా అంతకన్నా ఎక్కువ మార్కులు వచ్చి ఉండాలి. S C, S T, person with disability క్యాండిడేట్స్కి అయితే ఫిఫ్టీ పర్సెంట్ లేదా అంతకన్నా ఎక్కువ మార్కులు వస్తే మీరు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. ఇక ఏజ్ విషయానికి వస్తే ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు సంవత్సరాలు రిలాక్సేషన్, ఓబీసీ వాళ్ళకి మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది as per central government rules ప్రకారం వర్తించడం జరుగుతుంది. నేను మీకు స్టార్టింగ్లోనే చెప్పాను ఈ జాబ్స్కి శాలరీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అని. సో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే డిప్లొమా క్వాలిఫై ఉన్నటువంటి పోస్టులకి ఇరవై మూడు వేల బేసిక్ పే అనేది ఇవ్వడం జరిగింది. ఐటీఐ క్వాలిఫై ఉన్నటువంటి పోస్టులకి ఇరవై రెండు వేల రూపాయల బేసిక్ పే అనేది ఇచ్చారు. ఇదే శాలరీ అనేది చాలామంది అనుకుంటారు. ఇది శాలరీ కాదు, ఇది జస్ట్ బేసిక్ పే మాత్రమే. దీనికి అలవెన్సెస్ అనేవి ఉంటాయి. ఫస్ట్ అలవెన్స్ ఏంటి అంటే డిఎర్నెస్ అలవెన్స్. ప్రజెంట్ సెంట్రల్ గవర్నమెంట్లో ఫిఫ్టీ త్రీ పర్సెంట్కి పైగా డిఎర్నెస్ అలవెన్స్ అనేది ఉంది. అంటే ఈ బేసిక్ ఫీలో బేసిక్ పేలో ఫిఫ్టీ పర్సెంట్ పైగా మనకి డిఏ అనేది రావడం జరుగుతుంది. దాంతోపాటుగా బేసిక్ పేకి ఇరవై ఐదు పర్సెంట్ ఎక్స్ట్రాగా మనకి పర్క్స్ అండ్ అలవెన్స్ అనేది రావడం జరుగుతుంది. అందులో కన్వీనియన్స్ అలవెన్స్ అని, క్యాంటీన్ అలవెన్స్ అని, washing allowance, magazine allowance, professional development allowance, special allowance అని మనకి ఈ విధంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా మనకి బేసిక్ పేలో రావడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా మనకి Monthly and annual increments, quarterly performance pay, night shift allowance, uniform and stitching charges, shoe allowance, travel allowance, dearness allowance, group insurance, house rent allowance, ఈ విధంగా అన్నీ కూడా యాజ్ పర్ మనకి హాల్ రూల్స్ ప్రకారం వర్తించడం జరుగుతుంది. మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. నేను మీకు స్టార్టింగ్లో చెప్పిన విధంగా మనకి టెన్యూర్ ఎంగేజ్మెంట్ అనేది మనకు ఉండడం జరుగుతుంది. The selected candidates will be engaged on tenure basis for a maximum period of four years from the date of engagement. మనము జాయిన్ అయిన తర్వాత, ఈ ఉద్యోగంకి జాయిన్ అయిన తర్వాత నాలుగు సంవత్సరాల వరకు కూడా మనకి ఈ టెన్యూర్ బేసిస్ పైన మనము వర్క్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఓకే, సో వన్స్ ఈ టెన్యూర్ బేసిస్ సెలెక్టెడ్ మనకు చూసుకుంటే selected personnels on tenure basis will be undergo induction training. అంటే వన్స్ మీరు ఈ జాబ్కి సెలెక్ట్ అయిన తర్వాత ఎనిమిది వారాల పాటు మనకి ఇండక్షన్ ట్రైనింగ్ కూడా ఉంటుంది అని మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అండ్ ఈ జాబ్ కూడా షిఫ్ట్ బేసిస్ పైన కూడా ఉంటుంది అని మనకి ఇక్కడ తెలియజేయడం జరిగింది. సో మీకు ఒక డౌట్ అనేది ఉండవచ్చు ఇప్పటికే, ఏంటి నాలుగు సంవత్సరాల పాటు టెన్యూర్ బేసిస్ అంటున్నారు, తర్వాత ఉద్యోగం తీసేస్తారని మీకు డౌట్ అనేది ఉండవచ్చు. ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే So the engagement is not against permanent vacancy and will not entitle any candidate to claim regular or permanent employment in future అని మనకి క్లియర్గా ఇచ్చారు. ఫ్యూచర్లో ఈ జాబ్ని అంటే మీరు జాయిన్ అయిన తర్వాత అదే జాబ్ని మనకి రెగ్యులర్ కానీ పర్మనెంట్ కానీ చేయడం కుదరదు. ఒకవేళ సపరేట్గా నోటిఫికేషన్ రెగ్యులర్ జాబ్స్కి వచ్చినప్పుడు దీన్ని ఎక్స్పీరియన్స్గా పెట్టుకొని మీరు ఆ jobs అనేవి సాధించే అవకాశం అయితే ఉంటుంది మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇక ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ ఎక్కడ ఉంటుంది అంటే స్టార్టింగ్లో మనకి నాసిక్లో ఉండడం జరుగుతుంది. వన్స్ మనకి ఈ నాసిక్ డివిజన్ జాయిన్ అయిన తర్వాత ఫ్యూచర్లో వేరే చోట్ల కూడా మనకి హెచ్ఏఎల్ ఎక్కడైతే ఉంటుందో డివిజన్స్ కానీ ఆఫీసెస్ కానీ బేసెస్ కానీ ఎక్కడ ఉంటాయో అక్కడ కూడా ఫ్యూచర్లో ట్రాన్స్ఫర్స్ అనేవి పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక ఈ పోస్టులకు సంబంధించి సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఏ విధంగా ఉంటుందో నేను మీకు తెలియజేస్తాను. చూడండి, మనకి ఇక్కడ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. ఇది మనకి రిటన్ ఎగ్జామినేషన్ అనేది two and half hours conduct చేయడం జరుగుతుంది. ఇందులో త్రీ పార్ట్స్ అనేవి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. ఫస్ట్ మనకి పార్ట్ వన్లో ట్వంటీ క్వశ్చన్స్ జనరల్ అవేర్నెస్ నుంచి రావడం జరుగుతుంది. సెకండ్ పార్ట్లో మనకి forty questions English and reasoning నుంచి రావడం జరుగుతుంది. పార్ట్ త్రీ వచ్చి మనకి హండ్రెడ్ క్వశ్చన్స్ కాన్సర్న్డ్ డిసిప్లైన్ అంటే మన సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో డిప్లొమా కానీ ఐటీఐ కానీ దానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది అనమాట. And there is no negative marking, negative marking అనేది ఉండదు మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక ఈ ఎగ్జామినేషన్ సంబంధించి రిటన్ టెస్ట్ ఎప్పుడు ఉంటుంది, దాని యొక్క డేట్ ఏంటి, టైం ఎక్కడ, వెన్యూ ఎక్కడ, ఇదన్నీ కూడా మనకి తర్వాత తెలియచేస్తాము అడ్మిట్ కార్డులో అని మనకి మెన్షన్ చేశారు. సో అడ్మిట్ కార్డ్స్ కానీ హాల్ టికెట్స్ కానీ ఎగ్జామినేషన్ డేట్స్ కానీ ఏవైనా రిలీజ్ అయితే మన ఛానల్ ద్వారా నేను మీకు తెలియజేస్తాను. సో అలాగే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, అందులో అయితే ఫాస్ట్ జాబ్ updates అనేవి మీకు రావడం జరుగుతుంది. సో దీని తర్వాత ఎవరైతే ఎగ్జామినేషన్లో క్వాలిఫై అవుతారో వాళ్ళకి ప్రీ ఎంప్లాయ్మెంట్ మెడికల్ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ ఉద్యోగాలకు ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో మీ యొక్క ఏజ్, అలాగే మీరు ఇండియన్ తప్పనిసరిగా ఇండియన్ అయిన వాళ్ళ నేషనాలిటీ అండ్ క్వాలిఫికేషన్ అన్నీ ఇప్పుడు నేను మీకు చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కానీ మీకు ఉంటే ఆన్లైన్ అప్లికేషన్ అనేవి ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చి తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు లోపు అప్లికేషన్ అనేవి చేసుకోవాలి. ఎగ్జామినేషన్ అనేది ఇరవై రెండు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున కండక్ట్ చేసే అవకాశం ఉంది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ఇది టెంటేటివ్ డేట్ మాత్రమే ఇచ్చారు. ఎగ్జాక్ట్ డేట్ అనేది రిలీజ్ చేస్తే మన వాట్సాప్ ఛానల్ ద్వారా నేను మీకు తెలియజేస్తాను. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు. మరిన్ని ఇలాంటి డైలీ జాబ్ updates మిస్ అవ్వకుండా పొందడానికి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching this video. Have a nice day friends.